ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న వందే మాతరం యూత్ ఫ్రంట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Vande Mataram everyone. Nalanda విశ్వవిద్యాలయం విదేశీ ఆక్రమణదారులచే ధ్వంసం చేయబడిన సుమారు ఎనిమిది వందల సంవత్సరాల తరువాత నలంద విశ్వవిద్యాలయం అంతర్జాతీయ విజ్ఞాన గమ్యస్థానంగా దాని పురాతన వైభవాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో జూన్ నైన్టీన్త్న మన ప్రధాని నరేంద్ర మోదీ గారిచే పునరుద్ధరణ చేయబడింది. ఈ సంఘటన ఒకప్పటి చారిత్రక జ్ఞానాన్ని పునరుజ్జీవింపచేస్తుంది. అకాడమిక్ ఎక్సలెన్స్ కి కేంద్రంగా నలంద విశ్వవిద్యాలయం మారబోతోంది. పూర్వపు విశ్వవిద్యాలయం యొక్క చారిత్రాత్మక ప్రదేశానికి సమీపంలో ఉన్న ఈ brand new campus present day education needs కి అనుగుణంగా పురాతన సంప్రదాయాలను కలుపుతూ విజ్ఞానానికి బ్రాండ్ అంబాసిడర్గా రూపొందించబడింది. పూర్వపు నలంద విశ్వవిద్యాలయం ఫోర్ ట్వంటీ సెవెన్ ఏడీలో చక్రవర్తి కుమారగుప్తుల పాలనలో స్థాపించబడింది. మన ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం, యూరోప్స్ పురాతన బొలోగ్నా విశ్వవిద్యాలయానికి వాటికి సుమారు ఐదు వందల సంవత్సరాల ముందు స్థాపించబడిందని పేర్కొన్నారు. ఇది ప్రపంచంలోని మొట్టమొదట అంతర్జాతీయ రెసిడెన్షియల్ పాఠశాలగా పేరుగాంచింది. నాగార్జున, ఆర్యభట్ట మరియు ధర్మకీర్తి వంటి గొప్పవారు ఎందరో ఈ విశ్వవిద్యాలయాన్ని ముందుకు నడిపించారు. నలందలో బోధించబడే అంశాలలో బౌద్ధ గ్రంథాలు, తత్వశాస్త్రం, వేదాంత శాస్త్రం, మెటాఫిజిక్స్, తర్కం, వ్యాకరణం, గణితం, ఖగోళ శాస్త్రం మరియు వైద్యం ఇలా ఎన్నో ఉన్నాయి. లలిత కళలకు కూడా నిలయంగా ఉండేది. నలంద విశ్వవిద్యాలయం China, Korea, Japan, Tibet, Mongolia, Sri Lanka వంటి సుదూర ప్రాంతాల విద్యార్థులను, స్కాలర్స్ని ఆకర్షించింది. అప్పటి నలంద వాతావరణం, వాస్తుశిల్పం, అభ్యాసాల గురించి, జ్ఞానం గురించి చైనాలో ఇప్పటికీ చాలా రికార్డ్స్ ఉన్నాయని చెప్తున్నారు. విస్తృత ఖ్యాతిని సంపాదించిన నలంద విశ్వవిద్యాలయం లైబ్రరీ మెయిన్ అట్రాక్షన్. దీనిని ధర్మగుంజ్ అంటారు, అంటే mountain of truth. Nalanda library చాలా పెద్దది. అది త్రీ మల్టీ స్టోరీ భవనాలను కలిగి ఉంది. ఈ భవనాలకు కూడా అందమైన పేర్లు ఉన్నాయి. అవి రత్నసాగర్, రత్నోదధి మరియు రత్నరంజిక. వీటన్నింటిలో రత్నోదధి అన్న బిల్డింగ్ చాలా పెద్దది.
ఇది తొమ్మిది అంతస్తుల ఎత్తైన భవనం. దీన్ని బట్టి ఆ లైబ్రరీలో భారీ సంఖ్యలో ఉన్న పుస్తకాలు ఎన్నో మనం ఊహించుకోవచ్చు. ఈ లైబ్రరీలో ఆల్మోస్ట్ నైన్ మిలియన్ బుక్స్ వరకు భద్రపరిచేవారట. నలంద విశ్వవిద్యాలయం ఎన్నో దాడులకు గురి అయింది. పూర్వపు దాడులన్నీ ఖరీదైన వస్తువులను దోచుకోవడమే తప్ప నిర్దిష్ట కారణాలు ఏవీ లేవు. కానీ క్రీస్తు శకం పదకొండు వందల తొంభై మూడులో భక్తియార్ ఖిల్జీ నలంద విశ్వవిద్యాలయంపై దాడి చేశారు. ఈ దాడి చాలా ప్రాణాంతకం. ఈ దాడి వెనుక ఉన్న ఏకైక ఉద్దేశం జ్ఞానం యొక్క మూలాన్ని నాశనం చేయడం. ఇందుకు ఒక కారణం ఉంది. భక్తియార్ ఖిల్జీ అనారోగ్యంతో ఉన్నారని ఒకానొకప్పుడు అతని ఆరోగ్య పరిస్థితి మెరుగుపరిచేందుకు ప్రతి వైద్యుడి వద్దకు తరలించారని కూడా చెప్పబడింది. అయితే అతని ఆరోగ్య పరిస్థితిని పునరుద్ధరించగల ఏ ఔషధాన్ని ఎవరూ సూచించలేకపోయారు. అప్పట్లో nalanda university ప్రిన్సిపల్గా ఉన్న రాహుల్ శ్రీ భద్ర సహాయం తీసుకోవచ్చని కొందరు ఆయనకు ప్రతిపాదించారు. రాహుల్ శ్రీభద్ర అతనికి విజయవంతంగా చికిత్స అందించారు. ఖిల్జీ దీనితో చాలా అభద్రతా భావానికి గురై ఆయుర్వేదం యొక్క మొత్తం జ్ఞానాన్ని నిర్మూలించాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే భారతీయ పండితులకు తన వారి కంటే ఎక్కువ తెలుసు అనే ఆలోచనతో అతను తట్టుకోలేకపోయారు. బౌద్ధ మతాన్ని నిర్మూలించడానికి మరియు ఇస్లాం స్థాపనకు ఖిల్జీ అన్ని ప్రయత్నాలు చేయడంతో వేలాది మంది సన్యాసులు ఎలా హత్య చేయబడ్డారో తబకత్ ఈ నాసిరీలో మిన్హాజ్ ఈ సిరాజ్ తన రచనలో వివరించారు. ఖిల్జీ మొదటగా నలంద గ్రంథాలయంపై దాడి చేశారు. పుస్తకాలన్నీ పూర్తిగా దగ్ధం కావడానికి సుమారు మూడు నెలల సమయం పట్టిందని చరిత్రకారులు భావిస్తున్నారు. భక్తియార్ ఖిల్జీ లైబ్రరీని ధ్వంసం చేయడమే కాకుండా అక్కడ నివసిస్తున్న సన్యాసులను, పండితులను అందరినీ చంపారు. ఎందుకంటే ఈ జ్ఞానం పండితుల నుండి పండితులకు ప్రవహించడం కూడా ఇష్టం లేదు. ఈ విధ్వంసం చాలా ఘోరమైనది కాబట్టి మరే ఇతర చక్రవర్తి దానిని పునర్నిర్మించలేకపోయారు. దీంతో నలంద జ్ఞాన ప్రవాహం ముగిసింది. నలంద విశ్వవిద్యాలయం శిథిలాలు టూ థౌజండ్ సిక్స్టీన్లో యునైటెడ్ నేషన్ హెరిటేజ్ సైట్గా ప్రకటించబడింది. ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తోంది. ఫారెన్ మీడియాలో కూడా నలంద గురించి ప్రస్తావిస్తున్నారు. బీబీసీ న్యూస్లో, ఈవెన్ పాకిస్తానీ మీడియాలో కూడా ప్రస్తావించారు. పూర్వ విద్యాపరమైన ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తూ, వాతావరణాన్ని సూచిస్తూ ఈ లేటెస్ట్ క్యాంపస్ నిర్మాణం అద్భుతం. Net zero green campus, solar plant, recycling plant ఇంకా ఇతర పర్యావరణ అనుకూల సౌకర్యాలతో స్థిరంగా నిర్మాణం జరిగింది. ఇది బీహార్లోని రాజ్గిర్లో ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఎకర్స్లో విస్తరించింది. ఈ ప్రదేశం అదే పేరుతో ఉన్న పూర్వ శిథిలాల నుండి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. నలంద ఇది combination of three Sanskrit words, అంటే అన్స్టాపబుల్ ఫ్లో ఆఫ్ నాలెడ్జ్ అని అర్థం.
దానికి తగ్గట్టుగా ఈ కొత్త క్యాంపస్ ఆధునిక అవతార్లో రూపొందించబడింది. అసలు దీని పునరుద్ధరణ ఆలోచన రెండు వేల ప్రారంభంలో మన former president doctor A P J Abdul Kalam గారు ప్రస్తావించారు. భారత ప్రభుత్వం రెండు వేల పదిలో నలంద విశ్వవిద్యాలయ చట్టాన్ని ఆమోదించి కొత్త సంస్థకు చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను అందించింది. విద్యా వ్యవస్థ వృద్ధికి అనుకూలమైన విధానాలను, ప్రపంచవ్యాప్తంగా విద్యార్థులకు ఉన్నత స్థాయి విద్యను, భారతీయ సంస్కృతిని అందింపచేసే ఎన్నో ఆవిష్కరణలు రూపొందుకుంటున్నాయి. There is going to be a shift from brain drain to brain gain. అందుకు ఇది ఒక రూపకల్పనగా చెప్పుకోవచ్చు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.